అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ న్యూస్. ఇది అద్భుత సందర్భం. జన్ ధన్ యోజనకు 10 ఏళ్లు లబ్ధిదారులు పథకం విజయవంతమయ్యేలా కృషి చేసిన అందరికీ ధన్యవాదాలు. ఆర్థిక సమ్మిళితత్వం, మహిళలు, యువత, అణగారిన వర్గాల గౌరవాన్ని పెంచేందుకు ఈ పథకం కీలకంగా మారింది అని modi ట్వీట్ చేశారు. గ్యాస్, ఇతర స్కీముల్లో నగదు బదిలీకి ఈ స్కీమ్ బాగా ఉపయోగపడింది. రివర్స్ టెండరింగ్ విధానం రద్దు చేసిన ప్రభుత్వం. ఏపీ రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేస్తూ రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఇకపై పాత విధానంలోనే టెండర్లు పిలిచే ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. పోలవరం ఎడమ కాలువ పనుల పునరుద్ధరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ప్రభుత్వం ప్రస్తుతం పనులు చేస్తున్న కాంట్రాక్టర్ను కొనసాగించేందుకు అంగీకరించింది. పట్టాదారు పాస్బుక్పై జగన్ బొమ్మ తొలగింపు వివాదాల్లోని భూముల రిజిస్ట్రేషన్ల నిలిపివేతకు ఆమోదం తెలిపింది. kavita బెయిల్పై స్పందించిన CM Revanth. TG Delhi liquor policy కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavita బెయిల్పై బయటికి రావడంపై సీఎం రేవంత్ స్పందించారు. బీఆర్ఎస్ పార్టీ తమ ఓటు బ్యాంకును బీజేపీకి బదిలీ చేసిందని, ఆ కారణంగానే కవితకు 5 నెలల్లోనే బెయిల్ వచ్చిందన్నారు. మీడియాతో చిట్ చాట్లో రేవంత్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఇదే కేసులో నిందితులుగా ఉన్న సీఎం కేజ్రీవాల్, సిసోడియాకు నెలలు గడుస్తున్నా బెయిల్ ఎందుకు రావడం లేదని ఆయన ప్రశ్నించారు. వైద్యురాలిపై అత్యాచారం భయానకం రాష్ట్రపతి. ఆర్జీకర్ వైద్యురాలిపై అత్యాచారం కలిచివేసిందని రాష్ట్రపతి draupadimurmu అన్నారు. అది భయానకమని, ప్రస్తుతం స్త్రీలపై జరుగుతున్న దారుణాల్లో ఒకటని పేర్కొన్నారు. నాగరిక సమాజంలో మన కూతుళ్లు, సోదరీమణులపై అఘాయిత్యాలకు తావులేదన్నారు. అందుకే దేశం భగ్గుమంటోందని, తాను అందులో ఒకరని అన్నారు. kolkata లో స్టూడెంట్స్, వైద్యులు, పౌరులు ఆందోళన చేస్తున్నా నేరగాళ్లు ఎక్కడో స్వేచ్ఛగా తిరుగుతున్నారని చెప్పారు. నా పోరాటం కొనసాగుతుంది. kavita TG తనకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో న్యాయం గెలిచిందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavita చెప్పారు. hyderabad వచ్చేందుకు delhi ఎయిర్పోర్టుకు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుంచి ఆమె బయలుదేరారు. ఎప్పటికైనా న్యాయం నిజమే గెలుస్తుంది. నా పోరాటం కొనసాగుతుంది. జై telangana అని మీడియాతో మాట్లాడారు. kavita వెంట భర్త అనిల్, సోదరుడు ktr ఉన్నారు. మున్సిపాలిటీలో 269 పోస్టుల భర్తీకి ఆమోదం. ఏపీ సీఎం chandrababu అధ్యక్షతన వెలగపూడిలోని సచివాలయంలో కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. మున్సిపాలిటీలో 269 సూపర్ న్యూమరీ పోస్టుల భర్తీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. త్వరలోనే వీటి భర్తీకి నోటిఫికేషన్ రానుంది. అలాగే పౌర సరఫరాల శాఖకు సంబంధించి 2771 కొత్త రేషన్ షాపుల ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అటు ఎక్సైజ్, సచివాలయాల పునర్వ్యవస్థీకరణ, ఎండియు వాహనాల రద్దు సహా పలు అంశాలపై సమావేశంలో చర్చిస్తున్నారు. హైడ్రా కమిషనర్పై Kunamneni shocking comments. TG Hydraa commissioner Ranganath పై CPI MLA Kunamneni Sambasivarao shocking comments చేశారు. రంగనాథ్ అతి ఉత్సాహం చూపిస్తున్నారు. దీంతో ఆయన ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. సామాన్యుల ఇల్లు కూలుస్తున్నారు కానీ పెద్దల జోలికి వెళ్లడం లేదు అని ఆయన పేర్కొన్నారు. kavita విడుదలను రాజకీయం చేయొద్దని, ఆమెపై అంత కక్ష ఎందుకని ప్రశ్నించారు. kavita విషయంలో కాంగ్రెస్, బీజేపీ రాజకీయం చేయడం సరికాదన్నారు.
gandhi విగ్రహాన్ని గాడ్సే పెట్టినట్లుంది. ktr సచివాలయ ప్రాంగణంలో telangana తల్లి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేయడంపై ktr స్పందించారు. సోనియా గాంధీని దయ్యం, పిశాచి, బలిదేవత అన్న నువ్వా రాజీవ్ గాంధీ మీద ప్రేమ ఒలకబోసేది? దొడ్డిదారిలో పీసీసీ చీఫ్ అయ్యి ఇవాళ రాజీవ్ గాంధీ మీద కపట ప్రేమ చూపిస్తున్నావు. నీ చేతులతో telangana తల్లి విగ్రహం పెట్టినా అది అవమానమే. gandhi విగ్రహాన్ని గాడ్సే పెట్టినట్లుంటుంది. పనికిరాని విగ్రహాలను తొలగిస్తామని ట్వీట్ చేశారు. స్కూళ్లు మూతపడడం సిగ్గుచేటు harishrao. TG సీఎం revanthreddy సొంత నియోజకవర్గం కొడంగల్లో టీచర్లు లేక స్కూళ్లు మూతపడడం సిగ్గుచేటని మాజీ మంత్రి harishrao విమర్శించారు. 15 రోజులుగా ఇదే పరిస్థితి ఉన్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో చెప్పి ఇప్పుడు స్కూళ్లు మూతపడేలా చేస్తున్నారు. ప్రభుత్వం ఏం చేస్తుంది? విద్యా వాలంటీర్లను నియమించి స్కూళ్లు మూతపడకుండా చూడాలి అని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్రం జ్వర andhrapradesh మారింది. చర్యలేవి షర్మిల. ap రాష్ట్రాన్ని విష జ్వరాలు వణికిస్తున్నా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఏపీసీసీ చీఫ్ షర్మిల విమర్శించారు. రాష్ట్ర జ్వర andhrapradesh మారింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఒకే మంచంపై ఇద్దరు ముగ్గురికే చికిత్స అందిస్తున్న దుస్థితి ఉంది. గత సర్కారును తిడుతూ 5 ఏళ్లు కాలయాపన చేస్తారా? వెంటనే నివారణ చర్యలు తీసుకోవాలి. పరిస్థితి అందుబాటులో వచ్చే వరకు సీఎం నేరుగా పర్యవేక్షించాలి అని ట్వీట్ చేశారు. ktr కు రాఖీ కట్టిన kavita. TG ఎమ్మెల్సీ kavita తన సోదరుడు ktr కు రాఖీ కట్టారు. అనంతరం ఇద్దరు ఆలింగనం చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు. hyderabad లోని kavita నివాసంలో కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ నేతల సమక్షంలో అన్నా చెల్లెలిద్దరూ రాఖీ వేడుకలు జరుపుకున్నారు. నిన్న జైలు నుంచి విడుదలైన kavita కాసేపటి క్రితం delhi నుంచి hyderabad కు చేరుకున్న సంగతి తెలిసిందే. రాఖీ పండుగ సమయంలో జైల్లో ఉండడంతో ఇప్పుడు రాఖీ కట్టారు. పార్టీలు మారడం మంచి పద్ధతి కాదు అంబటి. ap ఎంపీ మోపిదేవి వెంకటరమణ వైసీపీని వీడతారని జరుగుతున్న ప్రచారంపై మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పందించారు. జగన్ కు మోపిదేవి సన్నిహితుడు. ఎమ్మెల్యేగా ఓడినా ఎమ్మెల్సీ ఇచ్చి ఆయనను మంత్రివర్గంలోకి తీసుకున్నారు. ఆయన పార్టీని వీడతారని నేను అనుకోవట్లేదు. అధికార పార్టీలో చేరడం అంటే క్యారెక్టర్ కోల్పోవడమే. అధికారం శాశ్వతం కాదని నాయకులు గుర్తుంచుకోవాలి. పార్టీలు మారడం మంచి పద్ధతి కాదు అని వ్యాఖ్యానించారు.